శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం మూలపేట పోర్టు ఉత్తరాంధ్రకు ఊతమిచ్చేలా, దశాబ్దాల వెనుకబాటును పారదోలేలా, ప్రపంచ పటంలో శ్రీకాకుళం జిల్లా మూలపేటకు గుర్తింపు తీసుకొచ్చేలా నాలుగు వేల మూడు వందల అరవై ఒక్క కోట్లతో నిర్మాణం జరుపుకుంటున్న పోర్టుతో శ్రీకాకుళం జిల్లా రూపురేఖలు మారనున్నాయని పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, మంత్రి సీదిరి అప్పలరాజు, మాజీ టీడీపీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తదితరులు పేర్కొన్నారు.
సంతబొమ్మాళి మండలం మూలపేటలో జరుగుతున్న గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్మాణ పనులను ప్రజాప్రతినిధుల బృందం జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్, పోర్టు ఇంజనీర్లతో కలిసి గురువారం సాయంత్రం పరిశీలించారు. శరవేగంగా జరుగుతున్న పనుల పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి కట్టుబడి ఉన్నారని, ఇక్కడ జరుగుతున్న పనులే అందుకు నిదర్శనమని చెప్పారు. పదహారు వేల కోట్లతో రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట పనులు జరుగుతున్నాయని, అవి పూర్తయితే ప్రత్యక్షంగా డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి లభిస్తుందని చెప్పారు. అలాగే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం కూడా పూర్తయితే ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఎగుమతులు, దిగుమతులకు అవకాశం ఉంటుందని, వీటి ద్వారా ఏటా ఎనభై మెట్రిక్ టన్నుల రవాణా లక్ష్యంగా నిర్ణయించామని, తద్వారా పెద్ద ఎత్తున ఉపాధి, రాష్ట్రానికి ఆదాయం లభిస్తాయని చెప్పారు. పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ మూలపేట పోర్టు పూర్తి చేసి ఇక్కడే ఐదు వేల ఎకరాల్లో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. భవిష్యత్తులో విశాఖ నగరంతో శ్రీకాకుళం పోటీ పడనుందని అన్నారు. ఏవేవో సమస్యలు చూపి ఆటంకాలు సృష్టించడం సులువని, కానీ శాశ్వత పరిష్కారం చూపేది మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని చెప్పారు. ఉత్తరాంధ్రను ఉత్తి ఆంధ్ర అనేవారిని ఇప్పుడు అవే నోళ్లు ఉత్తమ ఆంధ్ర అంటున్నాయని అన్నారు. పశుసంవర్ధక శాఖ మంత్రి సీదిరి అప్పలరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలకు ఒక్క ఇటుక కూడా వేయలేదని విమర్శించారు. పోర్టులు ఉన్న చోట్ల నగరాలు ఏర్పడతాయని, తద్వారా అభివృద్ధికి బాటలు పడతాయన్నారు. ఇక్కడి పోర్టు నాలుగు దశాబ్దాల కల అని, సీఎం జగన్ చొరవతో అది శరవేగంగా సాగుతోందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం చేస్తామని చెప్పారు. నరసన్నపేట శాసనసభ్యులు ధర్మాన కృష్ణదాస్ మాట్లాడుతూ పోర్టు నిర్మాణం కోసం భూములు ఇచ్చిన నిర్వాసితులకు ఏమిచ్చినా తక్కువేనని, వారి త్యాగం మర్చిపోలేమని చెప్పారు. విశాఖ రాజధాని కల సాకారమైతే ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం దూరమవుతోందని చెప్పారు.